ఈ వాసనలకు ఎలుకలు పారిపోతాయి. రోజ్మెరీ అనేది ఒక సుగంధ మొక్క. నిజానికి రోజ్మెరీ జుట్టు ఆరోగ్యంగా ఉంచడానికి, చుండ్రు తగ్గించడంలో సహాయపడుతుంది. కానీ దీని సువాసన ఎలకలకు అస్సలు నచ్చదంట. ఈ మొక్కను మీ ఇంట్లో పెంచడం వల్ల ఎలుకలు ఇంటి నుండి పారిపోతాయి. సాధారణంగా అందరూ లావెండర్ సువాసనను ఇష్టపడతాం. అందుకే సువాసన గల కొవ్వొత్తులు, ముఖ్యమైన నూనెలను దాని సువాసనతో ఉపయోగిస్తారు. అయితే ఎలుకలు లావెండర్ వాసన అంటే అస్సలు నచ్చదంట. కాబట్టి ఇంట్లో లావెండర్ మొక్కను నాటడం ద్వారా ఎలుకల సమస్య నుంచి బయటపడవచ్చు. లెమన్ గ్రాస్ లేదా సిట్రోనెల్లా మొక్కలు సాధారణ గడ్డిలా కనిపిస్తాయి. ఈ మొక్క దాని ప్రత్యేక సువాసనకు ప్రసిద్ధి చెందింది. ఇది ఆహారంగా కూడా ఉపయోగించబడుతుంది. దాని వాసన బలంగా మరియు పుల్లగా ఉంటుంది. ఇది ఎలుకలకు అస్సలు ఇష్టం ఉండదు. ఈ మొక్కలు నాటితే దోమలు కూడా మీ ఇంట్లోకి రావు. యూకలిప్టస్ను డబ్బు ఇచ్చే చెట్టు అంటారు. ఇది తక్కువ సమయంలో చాలా వేగంగా పెరుగుతుంది. ఇది కొన్ని సంవత్సరాలలో సిద్ధంగా ఉంటుంది. దీని కలప అమ్మడం ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. ఇక ఈ మొక్క ఆకుల్లోని లిమోనెన్ అనే సమ్మేళనాలు ఉంటాయి. వీటి వాసన ఎలుకలను తరిమేస్తాయి. పుదీనా ఆకులు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇది ఆహార రుచిని మెరుగుపరచడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగి ఉంటుంది. కార్బోహైడ్రేట్లు, శక్తి, ప్రోటీన్లు వంటి మూలకాలు ఈ ఆకులో ఉంటాయి. అయితే పుదీనా మొక్క ఇంట్లో నాటడం వల్ల ఎలకల బెడద కూడా తగ్గుతుందంట.